హాయ్ ఫ్రెండ్స్, అన్నమయ్య జిల్లా రాజంపేట సమీపంలోని భువనగిరిపల్లిలో వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి చరిత్ర. రాజంపేట ప్రాంతంలో అత్యంత మహిమాన్వితమైన క్షేత్రాలలో భువనగిరిపల్లి ఒకటి. స్థానికంగా ఈ స్వామిని గిరిపల్లి నరసింహస్వామి అని భక్తితో పిలుచుకుంటారు. ఈ ఆలయం కొన్ని వందల ఏళ్ల చరిత్ర కలిగినది. పూర్వం ఈ ప్రాంతం దట్టమైన అడవిగా ఉండేదని, ఇక్కడ నరసింహస్వామి స్వయంభువుగా వెలిశారని భక్తుల నమ్మకం. ఈ ప్రాంతంలోని అనేక ఆలయాలలో ఈ ఆలయాల అభివృద్ధిలో కూడా విజయనగర రాజుల శైలి కనిపిస్తుంది. స్థానిక పాలకుల సహకారంతో ఈ ఆలయం ఆధ్యాత్మిక కేంద్రంగా విరజిల్లింది. సాధారణంగా నరసింహస్వామి ఉగ్రరూపంలో ఉంటారు, కానీ ఇక్కడ లక్ష్మీదేవి సమేతుడై ఉండడం వల్ల స్వామివారు ప్రసన్న నరసింహస్వామిగా అత్యంత శాంతమూర్తిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ ఆలయం ఒక చిన్న గుట్ట మీద ఉంటుంది. అందుకే దీనికి భువనగిరిపల్లి అనే పేరు వచ్చింది. గర్భగుడిలోని ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ మీకు పెళ్లి కాకుండా ఉంటే ఇక్కడ స్వామివారిని కళ్యాణోత్సవం చేయిస్తే 11 శనివారాలు దర్శించుకుంటే త్వరగా వివాహం జరుగుతుందని భక్తుల విశ్వాసం. జాతకంలో గుష్య దోషం లేదా శని దోషం ఉన్నవారు ఇక్కడ అభిషేకాలు చేయించుకుంటారు. ఇప్పుడు ఎవరికైనా పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టుకుంటే కానీ ఇక్కడ ముడుపులు కట్టి స్వామిని దర్శించుకుంటే పిల్లలు పుడతారని నమ్మకం. మనం ఏ పని ఏ కార్యమైనా మొదలుపెట్టినప్పుడు దేవుని దర్శించుకుని ఆ పని మొదలు పెడితే మంచిది. స్వామివారి విగ్రహం చాలా ఆకర్షణీయంగా భక్తిని రేకెత్తించేలా ఉంటుంది. లక్ష్మీదేవి స్వామివారి ఎడమ తొడపై కూర్చొని ఉన్నట్లుగా దర్శనమిస్తుంది. ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రకృతి పచ్చదనంతో నిండి ప్రశాంతమైన వాతావరణాన్ని అందిస్తుంది. ధ్యానం చేసుకోవడానికి, మానసిక ప్రశాంతతకు ఇది సరైన ప్రదేశం. ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున స్వామివారి జయంతిని ఇక్కడ అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఇక్కడ జరిగే వార్షిక బ్రహ్మోత్సవాలకు రాజంపేట, కడప మరియు చుట్టుపక్కల గ్రామాల నుండి వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి దర్శనం కోసం భక్తులు తెల్లవారుజాము నుంచే క్యూ కడతారు. రాజంపేట పట్టణం నుండి సుమారు 5-8 కిలోమీటర్ల దూరంలో ఈ భువనగిరిపల్లి ఉంది. ఆటోలు మరియు స్థానిక రవాణాల సౌకర్యాలు రాజంపేట నుండి అందుబాటులో ఉంటాయి. ఈ క్షేత్రాన్ని సందర్శించడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయని మరియు కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. మనం దేవుణ్ణి దర్శించుకోవడానికి టైమింగ్ వచ్చేసి ఉదయం 6:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు, తర్వాత సాయంత్రం 4:30 నుండి నైటు 8:30 వరకు ఉంటుంది. శనివారం ఆదివారం సెలవులు ఉంటాయి కాబట్టి భక్తులు ఎక్కువ రద్దీగా ఉంటారు. మధ్యాహ్నం 1:30 నుంచి ఓపెన్ చేస్తుంటారు గుడి. తర్వాత ప్రతి శనివారం ఉదయం స్వామివారికి అభిషేకం చేస్తారు. గ్రహ దోషాలు ఏమన్నా ఉంటే ఆ రోజు పూజల్లో పాల్గొంటారు. తర్వాత ప్రతిరోజు ఉదయం సాయంత్రం అష్టోత్తరం శతనామాల పూజలు జరుగుతాయి. కళ్యాణోత్సవాలు చేసే భక్తులు తమ యొక్క మొక్కుల మేరకు స్వామివారికి అమ్మవారికి ప్రత్యేకంగా శాంతి కళ్యాణం జరిపించుకుంటారు. ఉత్సవాలు వచ్చేసి నరసింహ జయంతి. ఇది ఈ ఆలయం అతిపెద్ద ఉత్సవం. ఆ రోజు రాత్రి స్వామివారి గరుడ సేవ లేదా రథోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. శ్రావణ మాసంలో ప్రతి శనివారం ఆలయంలో ప్రత్యేక అలంకరణలు మరియు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఉత్తర ద్వార దర్శనం కోసం వేలాది మంది భక్తులు ఆ రోజు ఆలయాన్ని విద్యుత్ దీపాలతో చాలా అందంగా అలంకరిస్తారు. సంక్రాంతికి ముందు వచ్చే నెల రోజులు తెల్లవారుజామునే ప్రత్యేక పూజలు జరుగుతాయి. మీరు ఒకవేళ రావాలనుకుంటే రాజంపేట పాత బస్టాండ్ నుండి భువనగిరిపల్లికి ఆటోలు నిరంతరం అందుబాటులో ఉంటాయి. వ్యక్తిగత వాహనాలు వెళ్ళే వారికి కొండ వరకు వెళ్ళేందుకు రోడ్డు మార్గం ఉంది. ఒకవేళ మీరు ట్రైన్లో పోవాలనుకుంటే రాజంపేట స్టేషన్లో దిగి అక్కడ నుండి ఆటోలు ఉంటాయి, అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. లేదంటే బస్సులో పోవాలనుకుంటే తిరుపతి నుంచి రాజంపేటకు బస్సులు ఉంటాయి. ఆ బస్సులు ఎక్కిన తర్వాత బస్ స్టాండ్లో దిగి ఆ నుంచి ఆటోలు ఉంటాయి, ఆటోల నుంచి అయినా పోవచ్చు. తర్వాత ఈ ఆలయానికి వెళ్ళడానికి ప్లాన్ చేయాలనుకుంటే శనివారం లేదా పౌర్ణమి రోజుల్లో వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఆ రోజుల్లో అన్నదానం మరియు ప్రత్యేక భజన కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ పురాణ ప్రకారం ఈ క్షేత్రం అత్యంత పురాతనమైనది. స్థానిక కథనం ప్రకారం పూర్వం ఇక్కడ ఒక మహర్షి తపస్సు చేశారని, ఆయన భక్తికి మెచ్చి స్వామివారు కొండపై వెలిశారని చెబుతారు. ఈ ఆలయం గర్భాలయంలో స్వామివారు తన దేవిరాయిని లక్ష్మీదేవితో కలిసి శాంతమూర్తిగా దర్శనమిస్తారు. సాధారణంగా నరసింహస్వామి గృహంలో ఉంటారు, కానీ ఇక్కడ లక్ష్మీ సమేతుడై ఉండడం వల్ల భక్తులకు శుభప్రదమని నమ్ముతారు. ఈ గుడి దగ్గర వచ్చేసి పవిత్రమైన కోనేరు ఉంది. భక్తులు స్వామివారిని దర్శించుకునే ముందు ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళడం ఆనవాయితీ. ఈ ఆలయం ఒక చిన్న గుట్టపై ఉండడం వల్ల ఇక్కడ నుండి చుట్టుపక్కల ఉన్న పచ్చని పొలాల ప్రకృతి దృశ్యాలు చాలా అందంగా కనిపిస్తాయి. ధ్యానం చేసుకోవడానికి ఇది చాలా అనువైన ప్రదేశం. కొండపైకి పోవాలనుకుంటే చక్కని మెట్ల మార్గం ఉంది. వృద్ధులు కూడా సులభంగా వెళ్ళేలా మెట్లు నిర్మించబడ్డాయి. ఇక్కడ ప్రతి శనివారం అన్నదానం చేస్తూ ఉంటారు. తర్వాత భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి చిన్న చిన్న శుభకార్యాలు, వెంట్రుకలు తీసేదానికి చేసుకోవడానికి ఇక్కడ మండపాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత చుట్టుపక్కల అన్నమాచార్యుల జన్మస్థలం ఉంది దగ్గరలోనే. తర్వాత నందలూరులో వచ్చేసి సోమనాథ స్వామి ఆలయం ఉంది. ఒంటిమిట్టలో కోదండ రామస్వామి ఆలయం ఉంది. అది వచ్చేసి 20-30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయానికి 300 నుండి 600 ఏళ్ళ చరిత్ర ఉందని స్థానికులు చెబుతూ ఉన్నారు.
పూర్వం ఒక మహర్షి లేదా ఒక గొల్లవాడికి స్వామివారు కలలో కనిపించి ఈ కొండపై తన పాదముద్రలు ఉన్నాయని చెప్పారట. మరుసటి రోజు గ్రామస్తులు వెళ్ళి చూడగా ఒక వేప చెట్టు కింద స్వామివారి పాదముద్రలు కనిపించాయి. ఇక్కడ వేప చెట్టును స్థల వృక్షంగా కొలుస్తారు. నేటికి భక్తులు ఆ పాదముద్రలకు పూజలు చేసిన తర్వాతే స్వామివారిని దర్శించుకుంటారు. గర్భాలయంలో స్వామివారికి ఎదురుగా ఒక చిన్న వినాయక విగ్రహం కూడా ఉంటుంది. ఇది చాలా అరుదైన విషయం. భక్తుల కోరికలను తీర్చే కొంగు బంగారంగా స్వామివారు ప్రసిద్ధి చెందారు. అప్పుడు ఇక్కడ ఋషులు తపస్సు చేసినట్లు స్వామివారు స్వయంభూగా వెలిశారని నమ్ముతారు. భావనగిరి అనే పేరు వెనుక కూడా పురాతన చరిత్ర దాగి ఉంది. ఈ ప్రాంతం ప్రజలు ఏదైనా కొత్త కార్యం మొదలుపెట్టే ముందు స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం ఒక ఆచారంగా వస్తుంది.